హాయ్. సో సక్సెస్ అనేది ఏ వయసులో వచ్చినా కూడా అనుభవించే మనసు మన దగ్గర ఉంటుందని నేను అనుకుంటా. అంటే ఒక ఇరవై సంవత్సరాలప్పుడు వచ్చినప్పుడైనా సక్సెస్ దాన్ని అంతే ఆస్వాదిస్తారు, లేదంటే ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీనో ఏ ఏజ్లో వచ్చినా కూడా దాన్ని ఆస్వాదించే స్థాయి మాత్రం తగ్గదు అని నా ఫీలింగ్. కాకపోతే సరే సక్సెస్ మనకు ముందొచ్చి మనకు నేమ్, ఫేమ్, డబ్బులు వాటెవర్ అనో, అంటే అన్నీ రాకపోవచ్చు, సరే డబ్బు రావచ్చు, లేకపోతే ఒకసారి ఫేమ్ వచ్చి డబ్బులు రాకపోవచ్చు, వాటెవర్ అనో. ఆ వచ్చినప్పుడు అది ఒకవేళ డబ్బులు వస్తే అది తర్వాత తర్వాత మనకు బతకడానికి ఏదో సోర్స్ కావచ్చు, కానీ ఫస్ట్లో వచ్చిన సక్సెస్కి ఎక్కువ వాల్యూ ఉంటుంది, లేకపోతే లేట్ ఏజ్లో వచ్చిన దానికి తర్వాత ఉండదు అని కొంతమంది అనుకుంటుండొచ్చు. బట్ నో, నేనైతే అట్లేమనుకోను. ఎందుకంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాలకు వచ్చిన వ్యక్తి సక్సెస్ వచ్చిన తర్వాత అతను అక్కడితోటి ఆగిపోడు కదా. కొంతమంది అరవై డెబ్భైలో కూడా ఏదో కావాలి కావాలి ఇంకా అంటే ఇప్పుడు ఒక కంపెనీ పెట్టిన వ్యక్తి ఇరవై సంవత్సరాలకు అతను సక్సెస్ అయ్యిండు అనుకుంటా అనుకుందాం. ఇప్పుడు అతను ఇక ఇంకా దాన్ని ఎత్తుకు తీసుకెళ్ళాలి అది అని పోరాడుతూనే ఉంటాడు. ఇక మనం పేపర్లు చూస్తుంటాం, అరవై సంవత్సరాలు కూడా వచ్చినప్పటికి కూడా ఇంకా అలుపెరుగని యోధుడు ఇంకా you know ఇంకా అట్లనే శ్రమిస్తున్నాడు అని. మరి ఎందుకు శ్రమించాలి అంటే అతనిలో ఆ సక్సెస్ అనేది అక్కడితోటి దాంతో తృప్తి లేదని అనుకోవాలి అని అనుకుంటా నేను. ఎందుకంటే అది నిజానికి అక్కడికి ఒక కిక్ అనేది అంటే ఒక స్థాయి అనేది ఒక సాచురేషన్ ఇచ్చుంటే తన మిగతా జీవితాన్ని ఇంకా వేరే దానికి కేటాయించి నేర్చుకునే వాళ్ళకి నేర్పడము, ఇంకా అట్లా కాకుండా ఇంకా దాన్ని ఇంకా తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అని అంటే అందరు కాదు, ఇక్కడ కొంతమంది ఆపేస్తారు. బట్ చాలామంది మెజారిటీ అయితే ఇప్పుడు మనం చూస్తున్న పెద్ద కంపెనీలు ఏవైనా కూడా చాలామంది చూడండి, ఓల్డ్ ఏజ్లో ఉన్న సీఈఓలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక పోతుంటారు పోతుంటారు పోరాడుతూనే ఉంటారు. వాళ్ళకు అవసరమా అంటే సరిపోలేదు వాళ్ళకు, వా ఇంకా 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 కావాలి, ఏదో సక్సెస్ ఎక్కడికో అంటే. మరి అది అపర కుబేరుడు ప్రపంచంలో ఒక డెబ్బై సంవత్సరాలకు అయినా కూడా అతను ఏమనుకుంటాడంటే, బా నేను ఇన్ని సంవత్సరాలుగా కష్టపడ్డా ఆ సక్సెస్ నాకు అంటే నేను అనుకున్న అపర కుబేరుణ్ణి ఇప్పుడైనా ఎస్ అని అనుకుంటాడు. సరే అతని కాలు చేతులు అంత యాక్టివ్ ఉండకపోవచ్చు, లేకుంటే అప్పట్లాగా ఉరకలేకపోవచ్చు, కానీ ఆ మైండ్లో మాత్రం నేను సాధించిన అనే ఫీలింగ్ మాత్రం ఖచ్చితంగా ఆ వయసులో కూడా అంతే ఉంటుందని నేను అనుకుంటా. కాబట్టి ఏదో తక్కువ వయసులోనే ఏదేదో మనం సాధించాలి, లేకపోతే వయసు అయిపోతే ఏం చేయలేము అని కాదు. చేయాలి, ప్రయత్నం చేయాలి. కానీ సక్సెస్ మనం అనుకున్న స్థాయి ఏనాటికి వచ్చినా కూడా మన మనసు అయితే ఆనందించడానికి రెడీగా ఉంటుంది అని మనము నమ్మాలి. సరే, ఆ టైంకి నీ హెల్త్ బాగలేదు, లేకుంటే నువ్వు మునుపటిలాగా ఒక యాక్టివ్ పర్సన్ లాగా లేవంటే అది నీ లోపం అది. ఎందుకంటే నువ్వు యాక్టివ్గా ఉంచుకోవాలి, వ్యసనాల బారిన పడకుండా నిన్ను నువ్వు కాపాడుకోవడం అనేది నీ మనసు మీద ఆధారపడి ఉంటుంది అది. కాకపోతే నేను అనేది ఏంటంటే సక్సెస్ ఇప్పుడు వచ్చినా, రేపు వచ్చినా, ఎల్లుండి వచ్చినా ఎప్పుడైనా ఆస్వాదించే స్థాయి మాత్రం మనసుకు ఒకేలా ఉంటుందని నేను నమ్ముతా. So yeah, slow and steady wins the race. అంటే అన్ని విషయాల్లో కాదు, అందరి విషయాల్లో కాదు, బట్ you know ఇది కూడా నిజం. Slow and steady wins the race అనేది. And yeah, that's all to say. Thank you.